మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనము tiruppavaiలో ఈరోజు మూడవ రోజు మూడవ పాశురాన్ని అనుసంధానం చేసుకొని దాని అర్థ విశేషాలను తెలుసుకుందాం. ఓంగియులగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగల్ నంబావైక్కు சாத்தி நீராடினால் தீங்கின்ற நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கி பேரொண்குன் சென்னலூடு கயலுகளா பூங்குவளை போதில் பொறிபண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பற்றி வாங்கக்குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தே లోరంబావాయ్. ఇది మూడో పాశురం అండి. ఈ పాశురము ఆశీర్వచన పాశురంగా చెప్తారు మన పెద్దవాళ్ళు. ఏమైనా పెళ్ళిళ్ళు శుభకార్యాలు జరిగినప్పుడు వైష్ణవ సాంప్రదాయంలో ఈ పాశురాన్ని ఆశీర్వచన పూర్వకంగా అనుసంధానం చేస్తారు. అంటే పెద్దలు మనకున్న తాపత్రయాలు తొలగి అన్నీ సమృద్ధిగా ఉండాలి అని మంగళాశాసనం చేసిన విధంగా ఈ పాశురాన్ని అమ్మ రచించిందనమాట. దీంట్లో వామనావతార కథను వినిపిస్తుంది. వామనావతారంలో ఆ భగవానుడు వామనుడుగా అవతరించి ఏ విధంగా రక్షించాడు, అందరినీ కూడా రక్షించాడు, ఎలా రక్షించాడు అనేది ఇక్కడ తెలియజేస్తూ ఉంది. ఓంగి యులగళంద ఉత్తమాన్ పేర్పాడి అంటే పెరిగి లోకాలు గొల్చిన పురుషోత్తముణ్ణి సంకీర్తన చేద్దాం రండి అని గోపికలను పిలుస్తుంది. అంటే పెరిగి లోకాలు గొల్చాడు ఎవరు అంటే వామనుడుగా ఆ శ్రీమన్నారాయణుడు అలా చేసిండు. కాబట్టి మరి ఈ వ్రత స్నానం చేస్తే మనము ఆ వామనావతారాన్ని తలుచుకుంటూ సంకీర్తన చేసుకుంటూ నెలకు మూడు వానలు కురిసి మనకున్న ఈతి బాధలన్నీ తొలగిపోతాయి, సుఖంగా ఉంటాము. బాగా సమృద్ధిగా నీళ్లు కలిగి ఉండనందువల్ల పంట చేనులలో నీళ్లు ఉంటాయి కదా, వాటిల్లో చేపలు వస్తాయట. ఆ నీళ్లు ఎక్కువ ఉన్నప్పుడు చేపలు సమృద్ధిగా ఉంటాయి, అవి గెంతులు వేస్తూ ఉంటాయి, తుళ్ళి పడుతూ ఉంటాయి ఆ నీళ్ళల్లో. మరి అదేవిధంగా కలువ పూలు ఉంటాయి, చాలా అందంగా విచ్చుకుని. అప్పుడు తుమ్మెదలు ఏం చేస్తాయి? ఆ పూలల్లో ఉన్న తేనెను తాగి తాగి అన్నీ సమృద్ధిగా ఉన్నాయి కదా, అప్పుడు ఆ తేనె తాగి తాగి మత్తెక్కి ఆ పువ్వుల మీదనే అక్కడనే ఎగరలేక పడుకుంటాయట, నిద్రపోతాయి. అప్పుడు ఆ పువ్వులేమో మూసుకుంటాయి కదా, ఆ విధంగా ఉన్నది అక్కడ అని చెప్తుంది, అంత సమృద్ధి కలిగింది అని. మరి ఇంకా పాడి పంట సమృద్ధిగా ఉంది అన్నది కదా, పంటలు అయిపోయినాయి. ఇప్పుడు పాడి ఎలా ఉందట అంటే, కొట్టంలోకి పశువులు ఉండే కొట్టంలోకి వాళ్ళు పాలు తీద్దామని వెళ్ళేసరికి మంచిగా స్థిరంగా కూర్చుని ఉన్నాయట బలిష్టమైన ఆవులు, గేదెలు. అవి సిద్ధంగా ఉన్నాయట, ఎప్పుడొచ్చి పితుకుతారా పాలు ఇద్దాము అని రెడీగా ఉన్నాయట. వాళ్ళు చెయ్యి వేసి ఇలా అనడమే ఆలస్యం, సమృద్ధిగా కుండలు నిండి పొర్లుతున్నాయట పాలు. అలా నిత్య సంపదలతోని ఈ వ్రతము చేయడం వల్ల, ఆ వామనుణ్ణి కీర్తించడం వల్ల మనకు ఈతి బాధలు తొలగిపో పోతున్నాయి. మరి ఈ విధంగా మనకు సంపదలు కలుగుతున్నాయి అని మనకు ఈ పాశ్రానికి ఉన్న బాహ్యమైన అర్థం. అయితే ఇక్కడ అంతరార్థం ఏంటి అంటే, బలిచక్రవర్తి ధర్మాత్ముడే, ఆయన చాలా దానాలు చేసేవాడు కదా. కానీ నేను దానం చేస్తున్నా అనే అహంకారం కలిగిన వాడు. ఆయన ఏం చేసిండు, ఈయన రాజ్యం ఈయన చేసుకోవాలి, దానాలు చేసుకుంటున్నాడు, మంచిగా ధార్మికంగా ఉంటున్నాడు, అంతే ఉంటే సరిపోయేది. కానీ ఆ ఈ ఇంద్రుడిని ఓడించాడు. ఇంద్రుణ్ణి ఓడించి స్వర్గాన్ని ఆయన హస్తగతం చేసుకొని దేవతలందరినీ అక్కడి నుంచి నిర్వీర్యులైపోయి వాళ్ళు పారిపోయే పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా దే ఇంద్రాది దేవతలు అప్పుడు శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించిండ్రు రక్షించమని. అప్పుడు విష్ణువు అదితి కశ్యపులకు జన్మించాడు. బలి బలి బలిని సంవరించడం కోసమే వామన వామనుడిగా. అంటే మరి పొట్టు పొట్టి వటువుగా ఎందుకు, ఈ మరుగుజ్జు రూపాన్ని ఎందుకు?
ధరించాల్సి వచ్చింది. అంటే బలిని బలికి ముందు తను తగ్గి ఉండాలి. ఎవరినైనా మనము సహాయం అడగడానికి పోతున్నాము అంటే వాళ్ళ ముందు మనం తగ్గి ఉండాలి, అంతే కదండి. మనము ఇచ్చేటప్పుడు పెంచుకుని ఉండాలి, మనం అడగడానికి వెళ్ళినప్పుడు తగ్గి ఉండాలి. అందుకని ఈ విధంగా పొట్టి వటువులాగా దానం ఇయ్యమని అడగడానికి పోతున్నాడు కాబట్టి ఈయన తయారైండు. ఈ అదితి గర్భంలో జన్మించిండు. ఆ ఉపనయన సంస్కారాలన్నీ చేసుకున్న తర్వాత ఆ బలిచక్రవర్తి దగ్గరికి పోయిండు. పోయి ఆయన అడిగిండు, మూడు అడుగులు ఇయ్యమని అడిగిండు. అడిగితే ఇంతేనా నువ్వు అడిగేది, ఇంత పెద్ద రాజు దగ్గరకు వచ్చి ఇక మూడు అడుగుల భూమి అడుగుతావా, ఓ నాలుగైదు పది ఎకరాలు కావాలని అడగచ్చు కదా అంటే ఏమంటాడు భగవంతుడు, నాకు కావాల్సింది అడిగిన నీ దగ్గర ఉన్నదని అడగద్దు. ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి, మనకు అత్యవసరం ఉన్నది ఎవరైనా అడిగితే ఆ విధంగా అడగాలి అడిగినప్పుడు ఎవరినన్నా, అంతేగాని వాళ్ళకు ఉన్నదంతా కావాలి అని అడగరు కదా. నువ్వు ఇచ్చినా కూడా నేనేం చేసుకుంటా, నేను బ్రహ్మచారిని అన్నాడు భగవానుడు. అయితే బలిచక్రవర్తి అహంకారం, అది అంటే ఎంతైనా ఇవ్వగల శక్తివంతుణ్ణి అని. దానం చేయడం అంత బాగానే ఉంది, కానీ ఈ అహంకారాన్ని పోడగొట్టాలి, అది భగవంతుడి యొక్క లీల. అయితే ఏం అడిగిండు మరి? మూడు అడుగులు అడిగిండు. మూడు అడుగులు అడిగితే ఒక పాదంతోని ఆకాశము, ఒక పాదంతోని భూమి, అన్ని లోకాలు కొలిచేసిండు. మూడో అడుగు ఎక్కడా అన్నప్పుడు ఆ బలి చక్రవర్తినే ఆక్రమించేసిండు, పాతాళానికి నొక్కేసిండు. మరి నొక్కి పాపము ఆయననేం శిక్షించలే, శిక్షిస్తూ అనుగ్రహించిండు. అక్కడ పాతాళ లోకానికి రాజు అయ్యుండు. అక్కడ ఎటువంటి అనారోగ్యాలు, తర్వాత చీడపీడలు, ఎటువంటి ఇబ్బందులు లేని లోకం అది నాగలోకము. అక్కడ ఉండు, మళ్ళీ నే దానికి కూడా రక్షణగా నేనే ఉంటా అని వరం ఇచ్చిండు. ఎంత అదృష్టం అండి, సాక్షాత్తు భగవంతుడే ఇంటి ముందర కాపలా ఉండి కాచుకుంటా నిన్ను అన్నాడు. ఎందుకు? ఆయన ధర్మంగా ఉన్నాడు కాబట్టి, అహంకారంతో మాట్లాడిండు కాబట్టి అహంకారాన్ని తొలగించడానికి పాదంతోని ఆయనని భూమిలోకి ఒత్తేసిన అహంకారాన్ని తొలగించిండు. అప్పుడు తెలుసుకున్నాడు బలిచక్రవర్తి కూడా అన్నమాట. ఇక్కడ అహంకారం పోవడం అన్నమాట. ఇక్కడ మరి మనం తెలుసుకోవాలి ఏంటిది, బలి ధార్మికత్వం ఉంది కాబట్టే శ్రీ మహావిష్ణువు మరుగుజ్జుని చేసింది. ఆయనకు ధార్మికత్వం లేకుంటే ఈయన త ఎంతోమంది రాక్షసులను, శిశుపాలుణ్ణి చక్రాయుధంతో తలలు తొలగించాడు కదా. ఈయనను కూడా ఆ విధంగా చేయచ్చు, కానీ ఎందుకు చేయలేదు? భగవంతుడు ప్రతిదీ అలా ఎవరికి ఎలా చేయాలో ఆ విధంగా చేస్తాడు. ఈయన అన్ని అధిక ధార్మిక విషయాలు అన్నీ ఉన్నాయి ఈయన దగ్గర, ఒక్క అహంకారం ఉంది. కాబట్టి ఆ అహంకారాన్ని తొలగించడానికి ముందు తానుగా తను తక్కువయి ఒక యాచకుడిగా వచ్చి అడిగి తర్వాత త్రివిక్రముడై తన శక్తిని ప్రదర్శించి అతనిలోని అహంకారాన్ని తొలగించిండు. ఇదంతా నీదే, నాదేమీ లేదు అనే భావాన్ని కలిగించి మార్చిండు. ఇదే భగవద్గీతలో చెప్తాడు. జ్ఞానులైన వాళ్ళు తను చేసి ఆచరించి చెప్పింది భగవద్గీత. కాబట్టి భగవద్గీత సారం కూడా ఈ తిరుప్పావైలో ఉంది అని చెప్పడం అన్నమాట. అయితే ఇక్కడ వామనావతారాన్ని కీర్తించారు. వ్రత స్నానం చేస్తూ ఉన్నారు. మరి నెలకు మూడు వానలు కురిసినాయి. వీళ్ళు మూడు పొందాలి కదా. మరి ఏం పొందిండ్రట అంటే అనన్యశేషత్వం, అంటే నీకే నేను చెందినవాణ్ణి, ఆ భగవంతుడి వాడిని నేను, ఈ భూలోకవాసిని కాదు. ఇప్పుడు ఏదో కర్మ అనుభవించేది ఉంది కాబట్టి ఇక్కడ పుట్టినాం అంతే. ఎప్పటికైనా మన ఊరికే మనం వెళ్తాం కదండి, మన ఇంటికే మనం పోవాలి. ప్రపంచంలో ఎక్కడ మనదంటూ ఉండదు. అట్లా అనన్య శరణత్వం, నీవే నాకు ఉపాయం అని ఆ భగవంతుణ్ణే కొలవడం. అనన్య భోగ్యత్వం అంటే నాకు భోగ్యము నువ్వే తప్ప నాకు భోగ్యం ఏది కాదు, అంటే నాకు సంతోషాన్ని ఇచ్చేవాడివి నువ్వే, భగవంతుడే, వేరే ఏ ఇతర మార్గాలు లేవు అని తెలుసుకోవడం అన్నమాట. అయితే ఈ విధంగా చేయడం వల్ల మనకున్న ఈతి బాధలు, అతివృష్టి, అనావృష్టి, ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ తొలగిపోయినాయి అని చెప్తూ మరి ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా చెప్తూ ఉన్నారు. ఏంటి అంటే అది వామనావతారాన్ని గుర్తు చేసిండ్రు. మరి చేపలు అని చెప్పారు కదా, చేపలట ఎవరు అంటే వామనావుడయి ఆ రాజ్యాన్ని దానంగా తీసుకొని తిరిగి ఇంద్రాది దేవతలకు అప్పగించిండు. అప్పగించి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళు సంతోషంతో గంతులు వేసిండ్రట ఇంద్రాది దేవతలు అన్నమాట. ఇక్కడ చేపలు దుణుకుతున్నాయి అంటే వాళ్ళ రాజ్యాన్ని పొందిండ్రు. అట్లనే కలువ పూలు, పువ్వులు అనేవి జ్ఞానుల హృదయం.
మనకు హృదయ కమలం అంటారు. జ్ఞానులైన వాళ్ళు ఎలా ఉంటారు? ఆనందంగా ఉంటారు. లక్ష్మీ సహితుడైన శ్రీమన్నారాయణుడి అనడి తుమ్మెద సుఖంగా ఆ కమలంలో ఉంది, వాళ్ళ హృదయాలలో నిలిచి ఉన్నది అట. జ్ఞానుల హృదయాలలో ఉన్న కమలంలో భ్రమరం అనే ఎక్కడ భక్తులు ఉంటే భక్తుల హృదయాల్లో ఉంటాడు భగవంతుడు. అది ఈ విధంగా చెప్తున్నారనమాట. కమలంలో భ్రమరాలు అంటే ఎక్కడ భక్తి నిండుగా ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు. మరి ఆ గోవులు పాలు ఇస్తున్నాయని చెప్తున్నారు. గోవులు అంటే ఆచార్యులు, ఆ శిష్యులు పాలు పితికే వాళ్ళు అన్నమాట. పాలు అనేది శాస్త్ర జ్ఞానము. ఆచార్యులను సేవిస్తే వాళ్ళు ఎవరు శిష్యులు, మంచిగా ఉన్న శిష్యులు ఎవరైతే నేర్చుకోవాలని వెళ్తారో వాళ్లకు చక్కగా ఆనందంగా సంతోషంగా వాళ్ళ శాస్త్ర జ్ఞానాన్ని అందిస్తారు ఆచార్యులు ఆ సంతోషంతోనట. అంటే ఎవరైతే నేర్చుకోవాలని వెళ్తారో, ఎవరైతే పాలు వెతకడానికి వెళ్ళినరో వాళ్లకు, కానీ వెళ్ళని వాళ్ళకి బలవంతంగా ఏ ఆచార్యులు ఇవ్వరు. ఇక్కడ అలా మనం అర్థం చేసుకోవాలి. వారి శ్రీకృష్ణుడు పెంచిన గోవులు, శ్రీకృష్ణుని చెయ్యి దాకిన గోవులు అవన్నీ కాబట్టి ఎంతో బలిష్టంగా ఉన్నాయి, పాలు సమృద్ధిగా ఉన్నాయన్నమాట. ఆ పాలు ఏమిటి అంటే విద్యలు, శాస్త్రాలు అలా సమృద్ధిగా కలిగినాయి. ఆ శ్రీమన్నారాయణుని కీర్తించడం వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని మనకు తెలియజేస్తుంది ఈ పాసురం ద్వారా. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వ్రతం చేస్తున్నాం మేము, కాబట్టి రండి అందరూ అని చెప్తుంది. మనం కూడా వెళ్దాము, పాసురాలు విన్నపం చేసుకుందాము. మరి ఈ శ్లోకాన్ని ఆండాళ్ ప్రార్థన చేద్దాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచ భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.